అన్న కొద్దిగా ఎలా ఉందన్న?
సినిమా అయితే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. ఎంటర్టైనింగ్ గా ఉంది. ఆ హీరోయిన్ డైలాగ్ కూడా నాకు బాగా నచ్చింది. సో ఫ్యామిలీ ఓరియంటెడ్ గా అందరూ చూడాల్సిన మూవీ అని నేను అనుకుంటున్నాను. ఎక్కడ కూడా అడల్ట్ కంటెంట్ కానీ ఏదీ లేదు. సాంగ్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ గోపి సుందర్ గారు అయితే చాలా బాగా మ్యూజిక్ అయితే అందించారు. డైరెక్షన్, స్క్రీన్ ప్లే అన్ని కూడా బాగున్నాయి. నాకైతే చాలా కొత్తగా అనిపించింది.
సినిమా కాన్సెప్ట్ ఏంటి?
కాన్సెప్ట్ ఓకే, అందరూ అనుకున్నట్టు ఓల్డ్ కాన్సెప్ట్ లాగే ఉన్నది, రొటీన్ కాన్సెప్ట్ లాగే ఉంది. బట్ ఓవరాల్ ఏంటంటే వాళ్ళు తీసుకున్న ట్రూ స్టోరీ ఏదైతే ఉందో ఫ్లవర్స్ కోసం రైతులు ఎంతైతే కష్టపడుతున్నారో అది తీసుకొని వాళ్ళు చెప్పారు చూసారా, ఒక మెసేజ్ ఓరియంటెడ్. సో మనం అది తీసుకొని ఆ పాటలో నిజంగా వాళ్ళ ఫ్లవర్స్ కోసం అంత కష్టపడుతున్నారు. మనకి ఎప్పుడు ఫ్లవర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఆ ఒక్క విషయంలో మనం డైరెక్టర్ ని బాగా మెచ్చుకోవచ్చు. స్క్రీన్ ప్లే వైజ్ గా అయితే ఇంకా చాలా బాగుంది. అండ్ చాలా కష్టపడ్డారు సినిమా కోసం, 100 డేస్ వర్క్ చేసి ఇంత కష్టపడి తీశారు. సో ఓవరాల్ గా అయితే హీరోయిన్ గాని హీరో గాని చాలా బాగా యాక్ట్ చేశారు. హీరోయిన్ కొత్త అమ్మాయి అయినా కూడా she done very well. నాకైతే బాగా నచ్చింది ఆమె డైలాగ్స్ కానీ. Okay, she done very well అని నేను అనుకుంటున్నాను.
మహేష్ బాబు గారు శ్రీమంతుడు కాపీ కొట్టారు అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
ఆ ఉన్నది కొంచెం ఉంది. బట్ అక్కడ ఏంటంటే మెయిన్ గా వాళ్ళు తీసుకున్నది ఏంటంటే ఫ్లవర్స్ కోసం ఆ ట్రూ స్టోరీ ఏదైతే తీసుకోవాలనుకున్నారో అలానే ఉంది. బట్ అందరికీ అలానే అనిపిస్తది, కొంచెం శ్రీమంతుల్లా ఉంది అని అనిపిస్తది. బట్ ఓవరాల్ గా అయితే ఫ్యామిలీ అందరూ చూడాల్సిన పిక్చర్ అని నేను అనుకుంటున్నా. రాజ్ తరుణ్ కూడా ఫస్ట్ టైం ఇలాగ చేయడం.
అంటే రాజ్ తరుణ్ గారికి సెట్ అయింది అనిపించింది ఆ క్యారెక్టర్, ఆ రోల్ సెట్ అయింది అనిపించింది.
సో తను క్యారెక్టర్ సెట్ అయ్యడో లేదో కానీ తను 100% క్యారెక్టర్ కి చాలా బాగా చేశాడు, న్యాయం చేశాడని నేను చెప్పొచ్చు.
ఓకే, ఎంత రేటింగ్ ఎంత?
ఓవరాల్ 5 కి అయితే నేను 3.5 ఇస్తాను.
ఓకే, ఇప్పుడు లావణ్య రామారావు మధ్య అంటే వాళ్ళిద్దరి మధ్య నడుస్తుంది కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటే?
అవన్నీ నేను పర్సనల్ గా అయితే ఇంకా నేనేం మాట్లాడదలుచుకోలేదు.
అంటే ఆ ఎఫెక్ట్ అది సినిమా మీద ఏమన్నా ఎఫెక్ట్ చూపెట్టు.